ఫోన్ ట్యాపింగ్ కేసుపై సుప్రీంకోర్టులో విచారణ జరుగుతోంది. అడిషనల్ ఎస్పీ తిరుపతన్ బెయిల్ పిటిషన్పై విచారణ కొనసాగుతోంది. ఫోన్ ట్యాపింగ్ కేసులో తిరుపతన్న పాత్రపై దర్యాప్తు ఎప్పటికీ పూర్తి చేస్తారని రాష్ట్ర ప్రభుత్వాన్ని సుప్రీంకోర్టు ప్రశ్నించింది. దర్యాప్తు సుదీర్ఘకాలం కొనసాగడం సరికాదని, దర్యాప్తు కొనసాగింపు పేరుతో పిటిషనర్కు ఉన్న స్వేచ్ఛను తాము అడ్డుకోలేమని తేల్చి చెప్పింది. అలాగని దర్యాప్తును అడ్డుకోవాలని తాము అనుకోవడం లేదని, తిరుపతన్న పాత్రపై జనవరి 27లోగా పూర్తి వివరాలు అందజేయాలని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఇదే అంశంపై పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి విశాల్ అందిస్తారు. విశాల్, చెప్పండి.
రైట్ దీపిక, telangana లో సంచలనం రేపిన ఫోన్ ట్యాపింగ్ కేసు నిందితుడిగా ఉన్న special intelligence branch additional SP Tirupatanna bail petition పై సుప్రీంకోర్టులో ఈ రోజు విచారణ జరిగింది. కొద్దిసేపటి క్రితమే సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వానికి కొన్ని సూచనలు కూడా చేసింది. ముఖ్యంగా గత ఏడాది అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు వెలుగులోకి వచ్చింది. ప్రముఖులతో పాటు రాజకీయ నాయకుల, అదేవిధంగా ఇతర వ్యాపారస్తుల ఫోన్లను ట్యాపింగ్ చేసినట్టుగా ఈ కేసు డిసెంబర్లో కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన ఆ మొదటి సమయంలో ఈ కేసు అనేది వెలుగులోకి వచ్చింది. ఇక ఈ కేసు కొనసాగుతున్న సమయంలోనే హైకోర్టు ఈ నిందితుడిగా ఉన్న తిరుపతన్న బెయిల్ను తిరస్కరించింది. దీంతో తన బెయిల్ను తిరస్కరించడాన్ని సవాల్ చేస్తూ తిరుపతన్న నిందితుడిగా ఉన్న తిరుపతన్న సుప్రీంకోర్టుని ఆశ్రయించారు. ఇక సుప్రీంకోర్టులో గత నెల డిసెంబర్ 18నే ఈ కేసు విచారణకి వచ్చింది. ఆ టైంలో జనవరి 2కి సుప్రీంకోర్టు ఆ కేసును వాయిదా వేసింది. ఇక ఈ రోజు అటు ప్రభుత్వ వాదన, అదేవిధంగా పిటిషనర్ వాదనలో ఉన్న సుప్రీంకోర్టు ధర్మాసనం జనవరి 27లోగా దీనికి సంబంధించి పూర్తి వివరాలను అందజేయాలని కూడా కోరింది. అంటే ఈ కేసుని అడ్డుకోవాలనో లేదా పిటిషనర్ కు బెయిల్ ఇవ్వాలనే తమ ఉద్దేశం కాదని, అంటే విచారణ జరిగి అదేవిధంగా ఛార్జిషీట్ దాఖలు చేసి కూడా 5 నెలల పైన అవుతున్నప్పటికీ ఇంకా ఎందుకు ఈ కేసు వివరాలు ఇంకా తెలియలేదన్నట్టు కూడా కోర్టు ప్రభుత్వ తరపు న్యాయవాదులను ప్రశ్నించింది. ప్రస్తుతానికైతే ఈ జనవరి 27లోగా ఈ కేసుకు సంబంధించి పూర్తి వివరాలను అందించాలని కూడా సుప్రీంకోర్టు ప్రభుత్వ తరపు న్యాయవాదులని సూచించింది. మరోవైపు ఇప్పటికే ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో మొత్తం ముగ్గురిని అరెస్ట్ చేశారు. భుజంగరావు, అదేవిధంగా ప్రణీత్ రావు, తిరుపతన్న, ఇంకా మరో ఇద్దరు అమెరికాలో ఉండడం వల్ల ప్రస్తుతం వారిని కూడా తీసుకురావడానికి ఒకవైపు ప్రయత్నాలు రాష్ట్ర ప్రభుత్వం సంబంధించిన పోలీస్ డిపార్ట్మెంట్ చేస్తుంది. ప్రస్తుతానికైతే తిరుపతన్న బెయిల్ పిటిషన్ మీద జనవరి 27 లోపల పూర్తి వివరాలు అందజేయాలని ప్రభుత్వ న్యాయవాదులని Supreme Court సూచించింది. Deepika.
Thank you Vishal.